తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్లో మీకు హై రిటర్న్స్ రావాలనుకుంటున్నారా? సో తప్పకుండా ఈ వీడియోని మీరు చూడండి. 92 ఏకర్స్లో red sandal farm plots venture మనం ఇప్పుడు చూస్తున్నామండి. ఇందులో మీకు 22 సెంట్లు ఒక యూనిట్గా చేసి 100 ఎర్రచందనం మొక్కలతో కలిపి కేవలం 8 lakhs రూపీస్కే మనకు అందజేస్తున్నారు. ఇక్కడ మన బడ్జెట్ని బట్టి ఇందులో ప్లాన్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్ మీకు 7.95 ల్యాక్స్లో 22 సెంట్స్ మనకి వస్తుంది. అందులో మీకు returns 1 CR and land appreciation కూడా ఉంటుంది. అలాగే ఇందులో మనం 15 lakhs invest చేసుకున్నట్టయితే 50 సెంట్లు ల్యాండ్ వస్తుందండి. దానికి రిటర్న్స్ మనకి 2 CR వస్తుంది, ప్లస్ ల్యాండ్ అప్రిషియేషన్ ఉంటుంది. ఇది ISO certified అండి. ఇందులో మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. 12 years farm land mutual అగ్రిమెంట్తో పాటు మనకి ఇది అందజేస్తారు. Buyer licence, import and export licence, మీకు అన్ని A to Z clearance ఇందులో క్లియర్గా ఉంటుందండి. గవర్నమెంట్ పట్టాదారు పాస్బుక్ కూడా ప్రొవైడ్ చేస్తారు. 30 years link documents కూడా ప్రొవైడ్ చేస్తారు. 2 years of plant replacement మనకు ఉంటుంది. లైవ్ CCTV footage ఉంటుందండి. డ్రిప్ ఇరిగేషన్, ఆర్గానిక్ కల్టివేషన్ మెథడ్స్తో పాటు మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈచ్ ఇండివిజువల్ ప్లాట్కి మనకి రోడ్ యాక్సెస్ ఉంటుందండి. దీనికి మనకి మెయింటెనెన్స్ కూడా 12 years వరకు కంపెనీ ఫ్రీగా చేస్తుంది. డైమండ్ అండ్ సోలార్ ఫెన్సింగ్తో పాటు ఉంటుందండి. ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ఇది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మనకి ఎక్కువ లాభాలు పొందాలంటే మీరు ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా కంప్లీట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే మీకు కేవలం 8 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీరు చాలా ఎప్రిషియేషన్ అనేది పొందవచ్చు. ఇందులో పర్ స్క్వేర్ యార్డ్ కేవలం 750 రూపీస్ అండి.
ఫేజ్ 12లో అడ్వాన్స్డ్ బుకింగ్ కూడా ప్రారంభమవుతుందండి పల్నాడులో.
మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న కంపెనీ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.